discoveryofindia పుస్తకం పాఠకులకు, అలాగే ఆ పుస్తక పఠనంలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ అనే ధారావాహిక చూస్తూ అర్థం చేసుకుంటున్న వారికి Essence Group తరఫున పునః స్వాగతం. ఇప్పుడు మనం భారత్ ఏక్ ఖోజ్ ముప్పై ఎనిమిదవ భాగాన్ని గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం. గత భాగంలో మనం శివాజీ ఎదుగుదలను చూశాం. కాని ఒక ప్రశ్న మిగిలిపోయింది. ఒక ప్రాంతీయ శక్తి ఢిల్లీ మరియు బీజాపూర్ లాంటి రెండు మహాసామ్రాజ్యాలను ఒకేసారి ఎలా సవాలు చేయగలిగింది? ఈ భాగంలో ఆ వ్యూహాల వెనుకున్న అస్సలు కథను చూద్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం కోటలను గెలవడం, ఆ యుద్ధాలు చేయడం గురించి మాత్రమే కాదు. శివాజీ వ్యూహరచన, ఆయన రాజనీతిజ్ఞత, ఒక బలమైన సామ్రాజ్యం పునాదులను సైతం కదిలించిన ఒక ప్రాంతీయ శక్తి ఆత్మవిశ్వాసం, వీటిని మనం చూడబోతున్నాం. ఆయన ఎదుర్కొన్న ఒక్కో ఘట్టాన్ని విశ్లేషిద్దాం.
సరే, అయితే అక్కడ్నుండే మొదలు పెడదాం. శివాజీ తన శక్తిని ఎలా పెంచుకున్నారు? పశ్చిమ కనుమలలోని స్థానిక సమూహాల సహాయంతో కోటలను స్వాధీనం చేసుకున్నారని మనకు తెలుసు. కాని అది మాత్రమే సరిపోదు కదా.
అస్సలు సరిపోదు. సైనిక విజయాలు ఒక ఎత్తు, కానీ ఒక రాజ్యాన్ని నడపడానికి ఆ దానికి అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకోవడం మరో ఎత్తు. శివాజీ ఈ విషయంలో ఒక అద్భుతమైన మార్గాన్ని కనుగొన్నారు. అదే చౌత్ విధానం.
చౌత్ అంటే మొఘల్ పాలిత ప్రాంతాల నుండి వారి ఆదాయంలో నాలుగో వంతు పన్నుగా వసూలు చేయడం. ఇది కేవలం డబ్బు సంపాదించే మార్గంగానే కనిపిస్తోంది. దీని వెనుక వేరే వ్యూహం ఏమైనా ఉందా?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. చౌత్ అనేది కేవలం పన్ను వసూలు చేయడం కాదు, అదొక అద్భుతమైన మానసిక రాజకీయ ఎత్తుగడ. ఒక్కసారి ఆలోచించండి.
చెప్పండి.
మొఘలుల పాలనలోనే ఉంటూ వారి రక్షణపై నమ్మకం కోల్పోయిన ప్రజలు తమను తాము రక్షించుకోవడానికి మరాఠాలకు కప్పం కట్టడానికి సిద్ధపడ్డారు. ఇది ఒక విధంగా మొఘల్ సార్వభౌమత్వాన్ని వారి సొంత గడ్డపైనే ప్రశ్నించడం లాంటిది.
అవును.
శివాజీ మొఘల్ సామ్రాజ్యపు పునాదులను ఆర్థికంగానే కాదు, నైతికంగా కూడా దెబ్బతీశారు. మీ చక్రవర్తి మిమ్మల్ని కాపాడలేడు, కాని మేము కాపాడగలం అని చెప్పకనే చెప్పారన్నమాట.
అంటే ఒక రకమైన సమానంతా ప్రభుత్వాన్ని నడిపినట్లే కదా. అయితే ఈ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి కేవలం బయటి శత్రువులతో పోరాడితే సరిపోదు. తన సొంత ప్రాంతంలో కూడా కొన్ని తిరుగుబాట్లను అణిచివేయాల్సి వచ్చింది కదా. ధారావాహకలో చంద్రమౌరావు మోరే వంటి వారిని శిక్షించడం చూపిస్తారు.
అవును, అది చాలా ముఖ్యం. స్వరాజ్య స్థాపన అనేది ఒక ఆదర్శం. ఆ ఆదర్శానికి అడ్డు వచ్చేది ఎవరైనా, బంధువు అయినా స్నేహితుడైనా ఉపేక్షించలేదు. జావళికి చెందిన చంద్రరావు మోరే రైతులను పీడిస్తూ స్వరాజ్యానికి వ్యతిరేకంగా బీజాపూర్తో చేతులు కలిపాడు.
శివాజీ అతన్ని శిక్షించడం ద్వారా ప్రజలకొక స్పష్టమైన సందేశం పంపారు. ఇది ప్రజల రాజ్యం, ఇక్కడ దోపిడీకి తావులేదు.
తన మేనమామను సైతం వదల్లేదు అంటారు కదా?
అవును, స్వరాజ్యానికి వ్యతిరేకంగా ఉన్న తన మేనమామ శంభాజీరావు మోహితేకు సైతం గుణపాఠం నేర్పారు. ఇది ఆయన దృఢ సంకల్పానికి నిదర్శనం.
ఒకవైపు మొఘళ్లతో ఆర్థిక మానసిక యుద్ధం, మరోవైపు బీజాపూర్తో ప్రత్యక్ష పోరాటం. ఒకేసారి రెండు పెద్ద శత్రువులతో పోరాడటమనేది చాలా ప్రమాదకరమైన వ్యూహం కదా?
నిజమే.
ఔరంగజేబు లాంటి చాణక్యుడు బీజాపూర్న దెబ్బతీయడానికి శివాజీని ఒక పావుగా వాడుకునే అవకాశాన్ని ఎందుకు వదులుకున్నాడు? శివాజీ స్వతంత్ర ఆకాంక్షలను అప్పుడే పసిగట్టాడా?
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. సుల్తాన్ మహమ్మద్ ఆదిల్షా చనిపోయినప్పుడు దక్కన్ సుబేదార్గా ఉన్న ఔరంగజేబ్ బీజాపూర్ను ఆక్రమించుకోవాలని చూశాడు. ఆ సమయంలో శివాజీ బీజాపూర్పై పోరాడటానికి సహాయం చేస్తానని ఔరంగజేబుకు ఒక ప్రతిపాదన పంపారు.
ఓ!
కాని ఔరంగజేబ్ చాలా తెలివైనవాడు. శివాజీ సహాయం తీసుకుంటే రేపు తనకే ప్రమాదమని అతను ఊహించాడు. అందుకే శివాజీ కోరుకున్నట్లుగా అతని స్వతంత్ర పాలనను గుర్తించడానికి ఎటువంటి స్పష్టమైన హామీ ఇవ్వలేదు.
ఆ దీంతో శివాజీకి అర్థమైపోయింది.
అవును, తన పోరాటం తనే చేయాలని. వెంటనే మొఘల్ ప్రాంతాలైన కళ్యాణ్, మాహులి వంటి వాటిపై దాడులు చేయడం ప్రారంభించారు.
ఒకవైపు మొఘళ్లతో చిన్నపాటి ఘర్షణలు, మరోవైపు తన రాజ్యాన్ని పటిష్టం చేసుకోవడం. శివాజీ ఒకేసారి రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నట్లుంది. ఈ సమయంలో బీజాపూర్ దర్బార్లో అతని ఎదుగుదలని ఎలా చూశారు?
మొదట్లో వాళ్లు శివాజీని ఒక సాధారణ వతందార్ కొడుకుగా తేలిగ్గా తీసుకున్నారు. కాని అతను వరుసగా కోటలను గెలుచుకుంటూ తన సైన్యాన్ని పెంచుకుంటూ పోతుంటే బీజాపూర్ దర్బార్లో తీవ్రమైన చర్చ మొదలైంది.
అంటే ప్రమాదాన్ని గుర్తించారు.
గుర్తించారు. కొందరు అతని చేతిలో నలభై కోటలు, యాభై వేల సైన్యమున్నాయి, ఇది ప్రమాదకరం అని వాదించారు. చివరికి బడీసాహిబా శివాజీని అంతమొందించడానికి లేదా బంధించడానికి వారి అత్యంత శక్తివంతమైన సేనాధిపతుల్లో ఒకడైన అఫ్జల్ ఖాన్ను పంపింది.
అఫ్జల్ ఖాన్, అతనిది భారీ సైన్యం కదా?
అవును, దాదాపు పన్నెండు వేల గుర్రపుదళం, ఏనుగులు, ఫిరంగులతో కూడిన సైన్యమది.
ఈ సందర్భంలో శివాజీ తండ్రి షాహాజీ పాత్ర ఆసక్తికరంగా ఉంటుంది. బడిసాహిబా ఆయనను తన కొడుకుపై యుద్ధం చేయమని అడిగితే ఆయన స్పష్టంగా నిరాకరించారు.
అవును, నేను నా కొడుకు మీద చెయ్యి చేసుకోలేను, మీరు ఎలా కావాలంటే అలా శిక్షించుకోండి, కాని సైన్యంతో వెళ్ళి నా కొడుకు తల నరకడం నా వల్ల కాదు అని తేల్చి చెప్పారు.
అది కేవలం తండ్రి ప్రేమ మాత్రమేనా, లేక అందులో రాజకీయ కోణం కూడా ఉందా?
రెండూ ఉన్నాయి.
తండ్రిగా కొడుకును కాపాడుకోవాలనే తపన ఉంది. అదే సమయంలో మరాఠా ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలనే ఆలోచన కూడా ఉంది. ఇక శివాజీ యుద్ధతంత్రం ఇక్కడ గమనించాలి.
చెప్పండి.
బహిరంగ మైదానంలో అఫ్జల్ ఖాన్ యొక్క భారీ సైన్యాన్ని ఎదుర్కోలేనని ఆనకు తెలుసు. అందుకే తనకు పట్టున్న ఆ దట్టమైన జావెళి అటవీ ప్రాంతంలోకి అతన్ని రప్పించేలా వ్యూహం పన్నాడు.
ఆ పర్వతాలు, లోయలు మరాఠాలకు కొట్టిన పిండి కదా?
ఖచ్చితంగా. కాని బీజాపూర్ సైన్యానికి అది ఒక పద్మవ్యూహం లాంటిది.
ఆ సమావేశం గురించిన కథనం చాలా నాటకీయంగా ఉంటుంది. అఫ్జల్ ఖాన్ ఉద్దేశ్యాలపై శివాజీకి ముందే ఎలా తెలిసింది?
అఫ్జల్ ఖాన్ తన రాయబారి కృష్ణాజీ శాస్త్రిని పంపాడు. ధారావాహికలో చూపించినట్లు శివాజీ ఆ పండితుడితో భవానీమాత ఆలయంలో మాట్లాడారు.
అవును.
అక్కడ శివాజీ, శాస్త్రీజీ, మీర్ భవానీమాత ఎదుట ఉన్నారు. అఫ్జల్ ఖాన్ ఉద్దేశ్యంలో ఎలాంటి కల్మషం లేదని ప్రమాణం చేసి చెప్పగలరా అని అడిగారు. అదొక తెలివైన ఎత్తుగడ.
అంటే దేవుడు ముందు అబద్ధం చెప్పలేని పరిస్థితిలోకి నెట్టారు.
అవును. చివరికి కృష్ణాజీ శాస్త్రి బీజాపూర్లో నేను విన్న మాటలను బట్టి చూస్తే మీతో దగా జరిగే అవకాశముంది అని నిజమొత్తుకున్నారు.
ఆ సమాచారంతో శివాజీ పూర్తి సన్నద్ధతతో సమావేశానికి వెళ్లారు. అఫ్జల్ ఖాన్ పొడవుగా బలంగా ఉన్నాడు. అతను కౌగిలించుకునే నెపంతో శివాజీని తన కౌగిలిలో బంధించి కత్తితో పొడవడానికి ప్రయత్నించాడు.
కాని శివాజీ ముందుగానే ఊహించి లోపల ఉక్కు కవచం ధరించి ఉన్నారు. దాడిని తట్టుకొని వెంటనే తన చేతికి తొడుక్కున్న పులిగోర్లతో అఫ్జల్ ఖాన్ పొట్టచీల్చి మరో చేతిలోని చిన్న కత్తితో అతన్ని హతమార్చారు.
అది కేవలం ఒక సేనాధిపతిని చంపడం కాదు, అది బీజాపూర్ సుల్తానుల అహంకారంపై, వారి సైనిక శక్తిపై మరాఠాలు కొట్టిన దెబ్బ.
అవును. ఆ సంఘటనతో దక్కన్లో శివాజీ పేరు మారుమోగిపోయింది.
అఫ్జల్ ఖాన్ మరణం తరువాత ఇప్పుడు కథలోకి ముఘల్ చక్రవర్తి ఔరంగజేబు పూర్తిస్థాయిలో ప్రవేశించాడు. ఆయన తన మేనమామ షాహిస్తా ఖాన్ను భారీ సైన్యంతో దక్కన్కు పంపాడు కదా.
అవును, డెబ్బై ఏడు వేల గుర్రపు దళం, ముప్పై వేల సైనికులతో పంపాడు. షాహిస్తా ఖాన్ పూణేను ఆక్రమించి శివాజీ చిన్ననాటి నివాసమైన లాల్ మహల్లోనే విడిది చేశాడు.
ఇది శివాజీకి వ్యక్తిగత అవమానం లాంటిది, తన ఇంట్లోనే శత్రువు ఉండటం.
ఖచ్చితంగా. దాదాపు లక్ష మంది సైన్యం పుణేను చుట్టుముట్టి ఉంది. అలాంటి పరిస్థితిలో షాహిస్తా ఖాన్పై దాడి చేయడం ఆత్మహత్యా సదృశ్యం. కాని శివాజీ తెగింపు అదే. ఒక సంవత్సరం పాటు వేచిచూసి సరైన సమయం కోసం ప్రణాళిక రచించారు.
ఆ దాడి గురించే ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. కొద్దిమంది సైనికులతో పెళ్లి బృందంలా నటిస్తూ అర్ధరాత్రివేళ శత్రువుల మధ్యలోకి వెళ్ళటం. అమ్మో, ఎంత ధైర్యం కావాలి!
అది కేవలం ధైర్యం కాదు, అద్భుతమైన గూఢచర్య వ్యవస్థ, ప్రణాళికా రచన. లాల్ మహల్ యొక్క ప్రతి మూల ఆయనకు తెలుసు.
గాఢనిద్రలో ఉన్న షాహిస్తా ఖాన్పై ఆకస్మిక దాడి చేశారు.
ఆ చీకట్లో జరిగిన గందరగోళంలో షాహిస్తా ఖాన్ తప్పించుకున్నాడు కాని
తప్పించుకున్నాడు. కాని శివాజీ కత్తివేటుకు అతని మూడు వేళ్లు తెగిపోయాయి. భౌతికంగా ఇది చిన్న గాయమే కావచ్చు, కాని మొఘల్ సామ్రాజ్యపు పరువుకు తగిలిన గాయం చాలా పెద్దది. ఈ అవమానంతో షాహిస్తాఖాన్ పుణే ఉరిచి పారిపోయాడు.
అయితే ఔరంగజేబు అంత సులభంగా వదిలిపెట్టే రకం కాదు. షాహిస్తా ఖాన్ వైఫల్యం తర్వాత ఆయన తన అత్యంత నమ్మకమైన సేనాని అంబర్రాజు రాజా జైసింగ్ను పంపాడు. జైసింగ్ షాయిస్తా ఖాన్ లాంటివాడు కాదు కదా?
అస్సలు కాదు. షాహిస్తాఖాన్ కేవలం సైనిక బలంతో వచ్చాడు. కాని రాజా జైసింగ్ ఒక రాజపుత్రుడు, గొప్ప యోధుడు, అంతకు మించిన రాజనీతిజ్ఞుడు. అతను కేవలం సైనిక శక్తిని మాత్రమే కాకుండా యుక్తిని కూడా ఉపయోగించాడు.
అంటే?
అతను శివాజీని అన్ని వైపుల నుండి దిగ్బంధించాడు. శివాజీ మిత్రులైన ఆదిల్షాహీలను, ఇతర స్థానిక నాయకులను డబ్బు, పదవుల ఆశ చూపి తనవైపు తిప్పుకున్నాడు. శివాజీని ఒంటరినీ చేశాడు.
ఈ ఒత్తిడికి శివాజీ తలొగ్గాల్సి వచ్చింది. పురందర్ కోట వద్ద జరిగిన భీకర పోరాటం తర్వాత ఆయన ఓటమిని అంగీకరించారు.
అవును. పురందర్ సంధి ప్రకారం తన ఇరవై మూడు కోటలను, నాలుగు లక్షల హొన్నుల ఆదాయం వచ్చే ప్రాంతాలను మొఘళ్లకు అప్పగించారు. ఇది శివాజీ ప్రస్థానంలో ఒక పెద్ద ఎదురుదెబ్బ.
అయితే జైసింగ్ అంతటితో ఆగలేదు. అతను శివాజీని ఆగ్రాకు పంపాలని నిర్ణయించుకున్నాడు.
అవును, అదొక రాజకీయ ఎత్తుగడ. శివాజీని ఔరంగజేబ్ను కలవడానికి ఆగ్రాకు వెళ్లేలా ఒప్పించాడు.
మీ భద్రతకు నేను, నా కొడుకు రామ్సింగ్ పూర్తి హామీ ఇస్తున్నాము. బాద్షా మిమ్మల్ని గౌరవించి దక్కన్ సుబేదార్గా నియమించవచ్చు అని ఆశచూపాడు.
కాని ఆగ్రాలో జరిగింది దానికి పూర్తి విరుద్ధం. మొఘల్ దర్బార్లో శివాజీకి తీవ్ర అవమానం జరిగింది. ఆయనను ఐదు వేల మన్సబ్దార్ల వరుసలో నిలబెట్టారు. ఈ మన్సబ్దార్ అంటే ఏమిటి? అది ఎందుకు అంత పెద్ద అవమానం?
మంచి ప్రశ్న. మన్సబ్దారంటే మొఘల్ సామ్రాజ్యంలో ఒక ర్యాంకు. వాళ్ళు సామ్రాజ్యానికి సేవ చేసే ఉద్యోగులు లాంటి వాళ్ళు. శివాజీ తనను తాను ఒక స్వతంత్ర రాజుగా భావిస్తుంటే, ఔరంగజేబ్ ఆయనను తన కింద పనిచేసే ఒక సాధారణ అధికారి స్థాయికి తగ్గించాడు.
అది ఐదు వేల ర్యాంక్. అవును, అది అంత పెద్ద ర్యాంకేమీ కాదు. అది శివాజీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడానికే చేసిన పని. దీంతో ఆగ్రహించిన శివాజీ నిండు సభలో ఔరంగజేబును నిలదీశారు.
ఆ ధైర్యం ఊహించలేనిది. మొఘల్ చక్రవర్తిని ఆయన దర్బార్లోనే ఎదిరించడమంటే మరణంతో చెలగాటమాడినట్లే.
ఖచ్చితంగా. ఆ ధైర్యం ఔరంగజేబును ఆశ్చర్యపరిచింది, కాని ఆగ్రహాన్ని కూడా తెప్పించింది. ఫలితంగా శివాజీని, అతని కుమారుడు సంభాజీని ఆగ్రాలో గృహ నిర్బంధంలో ఉంచారు.
ఇక ఆ తర్వాత జరిగింది ఒక అద్భుతమైన పలాయనం. చరిత్రలోనే అత్యంత సాహసోపేతమైన తప్పించుకునే కథల్లో ఒకటి.
నిజమే. ఒక్కసారి ఊహించుకోండి, దేశంలోనే అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉన్న ఆగ్రా కోట.
చక్రవర్తి కనుసన్నలో వందలాది మంది కాపాలా. అలాంటి చోట నుండి నెలల తరబడి ఒక నాటకాన్ని రక్తికట్టించి చివరికి పండ్ల బుట్టలో దాక్కుని బయటపడటం.
నమ్మశక్యంగా లేదు. ఆ ప్రణాళిక గురించి కొంచెం వివరంగా చెబుతారా? అది ఎలా సాధ్యమైంది?
కొన్ని నెలల నిర్బంధం తరువాత శివాజీ అనారోగ్యంతో ఉన్నట్లు నటించడం ప్రారంభించారు. తన ఆరోగ్యం కుదుటపడాలని కోరుకుంటూ ప్రతిరోజూ పేదలకు పంచడానికి పండ్లు, మిఠాయిలతో నిండిన పెద్ద పెద్ద బుట్టలను బయటకు పంపడం మొదలుపెట్టారు.
ఓకే.
మొదట్లో కాపలాదారులు ప్రతి బుట్టను క్షుణ్ణంగా తనిఖీ చేసేవారు. కాని రోజులు గడిచే కొద్దీ ఇదొక సాధారణ ప్రక్రియగా మారి వారి పర్యవేక్షణ తగ్గింది.
వాళ్ళ అలసత్వం ప్రదర్శించడం మొదలుపెట్టారు.
ఇదే అదనుగా భావించారు శివాజీ.
అవును.
ఒకరోజు తండ్రి కొడుకులు చెరొక బుట్టలో దాక్కుని చాకచక్యంగా ఆ గృహ నిర్బంధం నుండి తప్పించుకున్నారు. ఆ తర్వాత మారువేషంలో వేల కిలోమీటర్లు ప్రయాణించి రాయగఢ్ చేరుకున్నారు. చరిత్రలో ఇంతటి సాహసోపేతమైన పలాయనం మరొకటి ఉందేమో సందేహమే.
ఆగ్రా నుండి తిరిగి వచ్చిన తర్వాత శివాజీ తన ప్రస్థానాన్ని మళ్లీ మొదటి నుండి ప్రారంభించినట్లే. ఆయన తన శక్తిని పునఃస్థాపించుకుని తాను కోల్పోయిన కోటలన్నింటినీ తిరిగి గెలుచుకున్నారు. ఇక తనను తాను ఒక సార్వభౌమ చక్రవర్తిగా ప్రకటించుకోవాల్సిన సమయం వచ్చింది.
అవును. అయితే పట్టాభిషేకానికి కొన్ని సాంఘిక, మతపరమైన అడ్డంకులెదురయ్యాయి. స్థానికంగా ఉన్న కొందరు పండితులు ఆయన క్షత్రియ వంశానికి చెందినవాడు కాదని, కాబట్టి వేదోక్తంగా పట్టాభిషేకం చేయడానికి అర్హుడు కాదని అభ్యంతరం చెప్పారు.
మరి ఈ సమస్య ఎలా పరిష్కారమైంది? ఒక రాజు యొక్క కులాన్ని ప్రశ్నించడం ఆ రోజుల్లో పెద్ద విషయమే కదా.
చాలా పెద్ద విషయం. ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాలంటే సైనిక విజయాలతో పాటు దానికొక సామాజిక, ధార్మిక ప్రాతిపదిక కూడా ఉండాలి. దీనికోసం కాశీకి చెందిన ప్రఖ్యాత పండితుడు గాగాభట్ను సంప్రదించారు.
ఉమ్.
ఆయన శాస్త్రాలను, వంశవృక్షాలను పరిశీలించి శివాజీ పూర్వీకులు రాజస్థాన్లోని మేవార్కు చెందిన సిసోడియా రాజపుత్ర వంశానికి చెందిన క్షత్రియులేనని నిరూపించారు. ఇది శివాజీకి అవసరమైన ధార్మిక లెజిటిమేషన్ ఇచ్చిందన్నమాట.
ఆ తరువాత జూన్ పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటలో వేలాది మంది సమక్షంలో వేద మంత్రాల మధ్య శివాజీ ఛత్రపతిగా పట్టాభిషేకం చేసుకున్నారు.
సరిగ్గా చెప్పారు. మొఘలులు, ఆదిల్ షాహీల ఆధిపత్యాన్ని ధిక్కరించి దక్కన్లో ఒక స్వతంత్ర హిందూ సామ్రాజ్యానికి అధిపతి అయ్యారు. ఆయన వారసత్వం కేవలం ఆయన జీవితకాలానికే పరిమితం కాలేదు.
అవును.
పదహారు వందల ఎనభైలో శివాజీ మరణించినా ఆయన స్థాపించిన సామ్రాజ్యపు పునాదులు బలంగా ఉన్నాయి. ఆయన ఏర్పాటు చేసిన అష్టప్రధాన్ అనే మంత్రిమండలి, ఆయన నిర్మించిన నౌకాదళం, పాలనా సంస్కరణలు ఇవన్నీ రాబోయే తరాలకు మార్గనిర్దేశం చేశాయి.
ఆయన స్ఫూర్తితోనే తదనంతరం వచ్చిన పీష్వాలు మరాఠా శక్తిని ఉత్తర భారతదేశంలోని ఢిల్లీ వరకు విస్తరింపజేశారు. ఒకప్పుడు శివాజీని అవమానించిన మొఘల్ సామ్రాజ్యమే మరాఠాల దయాదాక్షిణ్యాలపై ఆధారపడే స్థితికి వచ్చింది.
నిజమే.
అయితే పదిహేడు వందల అరవై ఒకటిలో జరిగిన మూడవ పానిపట్ యుద్ధంలో అహ్మద్షా అబ్దాలీ చేతిలో ఓటమి మరాఠా శక్తిని బాగా బలహీనపరిచింది. ఆ ఒక్క ఓటమి, దేశంలో ఏర్పడిన ఆ రాజకీయ శూన్యత ఈస్టిండియా కంపెనీ బలపడటానికి పరోక్షంగా దారితీసింది. ఇది చరిత్రలోని ఒక విషాదకరమైన మలుపు.
కాబట్టి ఇదంతా మనకు ఏమి చెబుతోంది? శివాజీ కథ కేవలం ఒక యోధుడి గాథ కాదు. అది బలమైన సంకల్పం, అద్భుతమైన వ్యూహరచనతో అపారమైన సామ్రాజ్యాలను కూడా సవాలు చేసి ఒక స్వతంత్ర సామ్రాజ్యాన్ని ఎలా స్థాపించవచ్చో చూపిన ఒక అసాధారణ ప్రస్థానం.
ఖచ్చితంగా. ఆయన కేవలం యుద్ధాలు గెలవలేదు. ఆయన ఒక జాతిలో ఆత్మగౌరవాన్ని, స్వాతంత్ర్యకాంక్షను రగిలించారు. సామాన్యులను సైతం తన స్వరాజ్య పోరాటంలో భాగం చేసిన విధానం ఆయన్ను ప్రజల నాయకుడిగా, జనతారాజాగా నిలబెట్టింది. అందుకే ఆయన వారసత్వం ఈనాటికీ సజీవంగా ఉంది.
ఈ చర్చ ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన. ఒక వ్యక్తి యొక్క వ్యూహం, పట్టుదల మరియు నాయకత్వ పటిమ చారిత్రక గమనాన్ని ఎంతవరకు మార్చగలవు? శివాజీ వారసత్వం నుండి నేటి ప్రపంచం నేర్చుకోగల పాఠాలేమైనా ఉన్నాయా?